హలో అండి, ఈరోజు సంవత్సరానికి ఒక్కసారి దొరికే చక్కని చింత చిగురు, హెల్త్కి మంచిదైన చింత చిగురుని మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, అది అమెరికా పిల్లలకి ఎలా పంపించాలి అనేది ఈరోజు వీడియో. అది నేను పిల్లల కోసమని చేశాను. మొత్తానికి చింత చిగురిని ఇలా మంచి చింత చిగురు లేతది చక్కటి తెచ్చుకుని కడిగేసేసి ఇలా ఆరబెట్టేసుకోవాలి. నేను ఫోర్ ఫైవ్ అవర్స్ ఫ్యాన్ కింద పల్చగా ఒక గుడ్డ మీద ఆరబెట్టేశాను. అది ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఎక్కడన్నా ఇలా పెద్ద రెమ్మలు ఉంటే ఇలా ఆకులన్నీ ఇలా తీసేసి కాడలను పారేసుకోండి. నాకైతే మంచి ఆకు తెచ్చారు వీళ్ళు పొలం దగ్గర నుంచి, చాలా బాగా వచ్చింది. ఇది పూర్తిగా పొడిగా అయిపోయింది ఆకు మాత్రం. ఇప్పుడు ఒక కేజీ ఆకుకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్, కొంచెం తగ్గినా కూడా పర్లేదు, ఉప్పు, మంచి పసుపు, పసుపు రంగు కోసం నిలవ ఉండటానికి అన్నిటికీ ఉపయోగపడటం కోసం ఉప్పు కూడా అంతే. ఇది మొత్తం వేసేసి చేత్తోటి ఇలా కొంచెంసేపు అలా పిసికితే కొంచెం తడి వస్తుంది అనమాట. ఈ ఉప్పు పసుపు అంతా ఆకుకి కలిసిపోయేటట్టుగా, తర్వాత ఆకుకి కొంచెం చెమ్మలాగా తడిలాగా రావటం కోసం కొంచెం గట్టిగా ఇలా పిసికేసినట్టుగా బాగా రెండు చేతులు పెట్టేసి బాగా పైకి కిందకి కలిపేస్తే మీకు తర్వాత పని సులువు అవుతుంది. ఇది చూసారు కదా, ఆకు లేతగా ఉంటే పెద్దగా పని ఉండదండి, లేకపోతే పెద్ద పని ఏం కాదు. ఇది కడిగేసి ఆరబెట్టుకుని ఇలా చేసేసుకోవటమే. ఒకసారి చేసుకుంటే చక్కగా పిల్లలకు పంపడానికి నిలవ ఉంటుంది. ఇలా మొత్తం అయిపోయింది. ఇలా చేసేసిన తర్వాత గట్టిగా నొక్కి పెట్టేస్తే ఇంకొంచెం తడి వస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఫుడ్ ప్రాసెసర్ ఉంటే చాపర్లో కానీ ఇలా పెట్టేసేసి కొంచెం సేపు ఇలా, లేకపోతే మిక్సీలో చేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వెనక్కి పెట్టి తిప్పాలి, పల్స్లో పెట్టి, అంతేగాని ఎక్కువసేపు మిక్సీ చేయకుండా ఇలా కొంతసేపు, అంటే పూర్తిగా పొడిగా అయిపోయింది కాబట్టి చింత చింతాకు ఇది పొడి రూపంలోనే వస్తుంది, ముద్దలాగా అవ్వదు. తడి ఉంటే మాత్రం ముద్దలాగా అవుతుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చింది. అసలు ఎక్కువసేపే టైం పట్టదు. మీకు మిక్సీ అయితే మామూలు జార్ అయితే పల్స్లో పెట్టేసి తిప్పుకోండి. చూడండి అలా పొడి పొడిగా చక్కగా గ్రీన్ కలర్లో ఉప్పు అది కూడా కలిసిపోయి ఉంటుంది. కాకపోతే మీరు పప్పులో వేసుకున్న, ఫిష్ కర్రీలో లేకపోతే మటన్లో వేసుకున్న ఉప్పు చూసి వేసుకోండి. ఈ ఉప్పు వేయకపోతే నిలవ ఉండదు కాబట్టి కొంచెం వేయాల్సిందే. ఇలా మొత్తం అన్నీ రెండు మూడు ట్రిప్పులుగా మొత్తం ఆకంతా చేసి పెట్టేసేసుకుని పల్చగా పళ్ళాల్లో ఇలా ఆరబెట్టేసేసుకుని, అది కూడా నేను ఎండలో పెట్టలేదు, కలర్ మారిపోతుందని. మామూలు పచ్చళ్ళకి ఉప్పు వేసి పెట్టుకున్నట్టుగానే ఇలా చింతాకు ఉప్పు వేసి పెట్టినట్టుగానే నిలవ ఉంటుందండి. ఒక పూట అంతా, ఒక రాత్రి అంతా నేను ఉంచేసాను, అలా ఫ్యాన్ కింద ఉంచేసాను. మరుసటి రోజు పొద్దున్న వరకు ఇలా పళ్ళాల్లో ఉంచేసేసుకుని ఆ పొద్దున్న మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అయింది, కొంచెం అంతే జస్ట్. దాన్ని చాలా పొడి పొడిగా చక్కగా అయిపోయింది. ఇలా గుప్పిడితో తీసేసేసుకోవచ్చు అనమాట. ఇవి జిప్లాక్ కవర్లో కానీ లేకపోతే సీసాల్లో కానీ భద్రపరుచుకుంటే నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఇది నేను పిల్లలకి ఇలా డీప్ ఫ్రీజర్లో పెట్టేసేసి జిప్లాక్ కవర్లు అలా పెట్టి పంపించేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో అమెరికా వెళ్ళిపోతారు కాబట్టి బాగానే ఉంటుందండి ఈజీగా.